నిన్నటి రోజున వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి శ్రేణులు, దాని అధినేత జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ నల్ల బ్యాడ్జీలు ధరించి పేద అరుపులు అరుస్తూ ఉన్నారు. బ్లాక్ డే అంట. సిగ్గుపడాల జగన్మోహన్ రెడ్డి ఈ మాట మాట్లాడినా. మిథున్ రెడ్డి అరెస్టే కాదు, మద్యం కుంభకోణం అనేది అధికారం మారిన తర్వాత కాదు జగన్మోహన్ రెడ్డి గారు, అధికార మార్పిడి జరగకముందే మీరు అధికారంలో ఉన్నప్పుడే పురంధరేశ్వరి గారు పదే పదే ప్రధానమంత్రికి కూడా ఈ రాష్ట్రంలో అక్రమ మద్యం వ్యాపారం జరుగుతోంది, ఒక కుంభకోణం జరుగుతోంది అని కంప్లైంట్ చేసినటువంటి పరిస్థితులు ప్రజలు మర్చిపోలే. అంతే స్థాయిలో అప్పట్లో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి ఇప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అసలు అసలు క్యాష్ ట్రాన్సాక్షన్స్లో వ్యవహారం జరుగుతోంది, ఈ క్యాష్ ఎక్కడికి పోతోంది రోజు కూడా గన్ని బ్యాగ్స్లో అని చెప్పేసి పలుమార్లు పలు వేదికల మీద ప్రశ్నించడం కూడా జరిగింది. ఆ రోజుల్లో మీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని దాని మీద విచారణ జరగకుండా చేసుకోగలిగినారు. ప్రభుత్వం మారినాక మీరు చేసినటువంటి కుంభకోణం వెలుగులోకి వస్తూనే మిన్నకుండున్నారు. ఎప్పుడైతే మూలాలు కదిలేటువంటి పరిస్థితి వచ్చి మిథున్ రెడ్డి అరెస్ట్ వచ్చేసరికి ఉలికిపాటుకు గురవుతున్నారు, తత్తరపాటుకు గురవుతున్నారు. ఇక మిథున్ రెడ్డి గురించి చెప్పాలంటే ఈ మద్యం కుంభకోణం జరగడానికి సూత్రధారి మిథున్ రెడ్డి, మూల విరాట్ జగన్మోహన్ రెడ్డి. మొదటిగా మేము ఈ ప్రెస్ మీట్ కూడా ఎందుకు చెప్తున్నామంటే వాళ్ళ ప్రెస్ మీట్లకు లేదంటే వాళ్ళు బ్లాక్ డే అంటేనో భయపడి కాదు, అసలు ఈ రకమైనటువంటి పోకడల్ని రాజకీయాల్లో ప్రజలు ఆలోచించుకునేటువంటి సమయం ఆసన్నమైందని తెలియజెప్పేటువంటి ప్రయత్నము, ప్రజలకు తెలియజెప్పేటువంటి ప్రయత్నమే మేము చేస్తున్నాం. మొదటిగా ఈ కుంభకోణంలోకి మీరు ఆలోచన చేస్తే మొదలు పెట్టాలంటే మిథున్ రెడ్డి గారి గురించి మాట్లాడదాం, ఆయన ఎపిసోడే లైమ్ లైట్లో ఉంది కాబట్టి. ఈ మొత్తం కుంభకోణానికి సూత్రధారి మిథున్ రెడ్డి గారు.
సత్యప్రసాద్ అనే ఒక గ్రూప్ వన్ ఆఫీసర్ని పిలిపించుకొని, ఆయన ఇంటికి పిలిపించుకొని నీకు కన్ఫర్డ్ ఐఏఎస్ ఇస్తానని చెప్పేసి, అంటే ఐఏఎస్ పదోన్నతిని కల్పిస్తా అని చెప్పేసి ఆశ పెట్టి, మీరు పోయి విజయసాయి రెడ్డి గారిని కలవండి అని చెప్పేసి ఒక కుంభకోణానికి తెరలేపినారు. అక్కడి నుంచి మొదలు పెడితే అసలు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏపీబీసీఎల్ ఏదైతే ఉందో, beverage corporation of Andhra Pradesh beverage corporation limited ఏదైతే ఉందో, మామూలుగా సప్లై ఆర్డర్ అనేది కొన్ని కంపెనీలకి టెక్నాలజీని ఉపయోగించుకొని కంప్యూటరైజేషన్లో ఇచ్చేది, ఆటోమేషన్లో, ఆటోమేటెడ్ సిస్టంలో. వీళ్ళు సూత్రం మొత్తం అంతా ఒక కుంభకోణం చేయాలా, డబ్బుని లూట్ చేయాలా, దాదాపు నెలకు యాభై నుంచి అరవై కోట్ల రూపాయల డబ్బుని దోచుకోవాలా ముడుపుల రూపేనా అని చెప్పేసి రూపకల్పన ఆలోచన చేసిన తర్వాత దీని రూపకల్పన మొదటిగా సత్యప్రసాద్ గారిని ముగ్గులేకి దింపడం జరిగింది. విజయసాయి రెడ్డి గారు దానికి పూర్తి స్థాయిలో ప్లాటింగ్ చేయడం జరిగింది వీళ్ళందరూ కలిసి. దీంట్లో సబ్సిక్వెంట్గా సజ్జల శ్రీధర్ రెడ్డి గారు కావచ్చు, రాజకేశ్ రెడ్డి కావచ్చు, చాలామంది అక్యూజ్డ్లు వస్తున్నారు. కానీ మొదలైంది మిథున్ రెడ్డి ఇంట్లోనే. అక్కడ మొదలు పెడితే అప్పటిదాకా ఏదైతే ఆటోమేషన్ సిస్టంలో ఉన్నటువంటి ఆర్డర్ ఆఫ్ సప్లైని మాన్యువల్గా తీసుకొచ్చి డిస్క్రిషనరీ కింద పెట్టి ఏదైతే రెప్యూటెడ్ కంపెనీస్ ఉంటాయి, మ్యాక్డోవల్ నెంబర్ కావచ్చు, మ్యాక్డోవల్ నెంబర్ వన్ కావచ్చు, బ్యాక్ పైపర్ కావచ్చు, ఇటువంటి కంపెనీలన్నింటినీ కూడా పక్కకు పెట్టి వీళ్ళకి ఎవరైతే ముడుపులు చెల్లిస్తారో ఆ కంపెనీలకు ఆర్డర్ ఇవ్వడం మొదలుపెట్టినారు. అక్కడ నుంచి మొదలు పెడితే వీళ్ళకు కిక్ బ్యాక్స్ కూడా ఏదైతే ముడుపులు ఉన్నాయో మొదటగా పన్నెండు శాతంతో మొదలు పెడితే ఇరవై శాతానికి పెంచుకుంటూ పోయినారు. వ్యవస్థల్ని మేనేజ్ చేస్తూ మిథున్ రెడ్డి ఏమి ప్రభుత్వ అధికారి కాదు, కాకపోయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు, ఈయన విజయసాయి రెడ్డి, వీరి మధ్య సజ్జల రామకృష్ణారెడ్డి, వీళ్ళ మధ్యన సజ్జల శ్రీధర్ రెడ్డి గారు, వీళ్ళ మధ్యన ఉన్నటువంటి ఒక నెక్సెస్ ఏదైతే వీళ్ళందరూ కలిసి ఒక ముఠాగా తయారైనటువంటి పరిస్థితులు ఉన్నాయో, ఈ రాష్ట్రాన్ని ప్రజాధనాన్ని లూటు చేసేటువంటి కార్యక్రమంలో భాగంగానే మద్యం కుంభకోణం రూపకల్పన జరిగింది. మొదలు పెడితే అసలు వ్యవస్థలు ఎంత భ్రష్టు పట్టించినాడంటే Rajat Bhargav I A S officer, senior I A S ఆఫీసర్ని అడ్డగోలుగా తప్పిదాలు చేయించినారు. అంతేకాకుండా మిథున్ రెడ్డి గారు మనీ లాండరింగ్, మనీ రూటింగ్ వివిధ షెల్ కంపెనీల ద్వారా అంతకు మునుపు ఉన్నటువంటి కంపెనీలు కాకుండా కొత్తగా ఎవరికైతే ఆర్డర్స్ ఇస్తున్నారో వాళ్ళ కంపెనీల ద్వారా వీళ్ళకి రావాల్సినటువంటి ముడుపుల్ని వాళ్ళ పేమెంట్స్ కూడా టూ డేస్లోనో ఫైవ్ డేస్లోనో ఒక డిస్కౌంట్ ప్రైసెస్ పెట్టేసి ఆ డిస్కౌంట్స్ అవైల్ చేసుకునేటట్టు పెట్టి దానికి కూడా ఫాస్ట్గా పేమెంట్ చేసి మనీ కూడా ఎక్కువసార్లు టర్న్ ఓవర్ అయ్యేటట్టు, సో that వీళ్ళ కిక్ బ్యాక్స్ కూడా పెరుగుతూ పోయేటువంటి పరిస్థితులు కల్పించుకొని కొన్నిసార్లు వీళ్ళకి రావాల్సినటువంటి ముడుపులు మామూలుగా ఒక మద్యం కంపెనీ ఏదైనా ఉంటే, ఒక పర్టికులర్ లైన్ ఆఫ్ యాక్టివిటీ ఉన్నటువంటి ఒక కంపెనీ ఉంటే ఆ కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి ఎవరైనా డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తే ఏదైనా పర్చేజ్ ఆర్డర్ రైజ్ చేస్తారు, ఇన్వాయిస్ రైజ్ చేస్తారు. కానీ దానికి సంబంధితమైనటువంటి కంపెనీనే ఉండాలి. అది అట్లా కాకుండా బులియన్ అకౌంట్స్ అంటే బంగారు వ్యాపారం చేసే అకౌంట్, పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్కి డీకాట్ కంపెనీ నుంచి మనీ రూటింగ్ జరుగుతూ వస్తుంది. స్పై అనే ఒక కంపెనీ, సజ్జల శ్రీధర్ రెడ్డికి చెందినటువంటి కంపెనీ. అసలు సజ్జల శ్రీధర్ రెడ్డి పరిస్థితి చూస్తే అప్పటికే ఫైనాన్షియల్గా స్ట్రెస్లో ఉన్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఆర్థికమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నాడు. అప్పటికప్పుడు తెర మీదకి ఎవరు వస్తారంటే విజయసాయి రెడ్డి అల్లుడు వస్తారు, శరత్ చంద్రారెడ్డి, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో వన్ ఆఫ్ the accused. తర్వాత అప్రూవర్గా మారినటువంటి పరిస్థితి. అప్రూవర్ అంటే nothing but confessing that is guilty. ఆయన తప్పిదం చేసినాను, నాకు పరిస్థితులు అంటే తెలుసని అప్రూవర్ కాగలుగుతాడు. క్షమాపణ కోరుతూ నేను సహకరిస్తాను, నాకు తెలిసినటువంటి తప్పుని నేను పంచుకుంటా అని చెప్పేసి ప్రభుత్వ సాక్ష్యంగా మారి అప్రూవర్ అవుతాడు. అటువంటి వ్యక్తి వంద కోట్ల రుణం ఇస్తాడు స్పై కంపెనీ.
అక్కడ నుంచి మళ్ళీ సజ్జల శ్రీధర్ రెడ్డి మిగతా కంపెనీలతో వాళ్ళతో అంతా ఎవరైతే ముడుపులు చెల్లిస్తారో వీళ్ళందరినీ పిలిపించేసి, లేదంటే ఎవరైతే డిస్టిలరీస్ డిస్టిలరీస్ ఉన్నాయో వాళ్ళందరినీ పిలిపించి పార్క్ హయాత్ హోటల్లో హైదరాబాద్లో మీటింగ్ పెడతారు. వాళ్ళని బెదరగొడతారు, డబ్బులు ఇచ్చే వాళ్ళు మాత్రమే ఉంటారు, లేకపోతే మీరు ఆర్డర్స్ రావు మీకు అని చెప్పేసి. అక్కడి నుంచి మొదలు పెడితే ఈ ఐదు కోట్ల రూపాయలు ఏదైతే పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్కి డైవర్ట్ అవుతుందో, ఫండ్స్ ట్రాన్స్ఫర్ అవుతాయో డీకాట్ కంపెనీ నుంచి, మళ్ళీ రెండున్నర మూడు సంవత్సరాల తర్వాత ఎంట్రీ రిటర్న్ చేస్తారు. ఈ ఎంట్రీ రిటర్న్ అనేది తమాషగా చెప్తాను ఎవరు సజ్జల రామకృష్ణ ఏదో ఈయనే మేధావి అన్నట్టు. అంటే వీళ్ళకు ఉన్నటువంటి తెలివితేటలు ఏమంటే మాకు తెలిసినటువంటి బ్యాంకింగ్ ట్రా బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కానీ, బ్యాంకింగ్ సిస్టమ్ కానీ, లేదంటే ఇన్కమ్ ట్యాక్స్ మీద ఉన్నటువంటి పట్టు కానీ సామాన్యమైన ప్రజలకు అర్థం కాదు పాపం. సర్టన్ టైమ్స్ ట్రాన్సాక్షన్ అవసరాలకు తీసేసుకుంటాడు, మా కిక్ బ్యాక్స్ తీసేసుకుంటాడు ఎమర్జెన్సీ ఉంటే. మళ్ళీ వీళ్ళ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు రిటర్న్ చేసి క్యాష్ తీసుకుంటాడు. జరిగిండేది అదే, వేరేది ఏం కాదు. ఎంట్రీ రిటర్న్ అయింది కదా అంటే చట్టంలో ఉన్నటువంటి లొసుగుల్ని ఆసరా చేసుకొని డిఫెన్స్ సెట్ చేసుకొని మాట్లాడుతా ఉన్నాడు. మిథున్ రెడ్డి వచ్చేసి సాక్ష్యాలు లేవు, అసలు మమ్మల్ని కేసు నిలబడదు, కేసులు నిలబడతాయా నిలబడవా అది అంతిమంగా తీర్పిచ్చేది కోర్టు. మామూలుగా ప్రైమా ఫసి మిథున్ రెడ్డి గారికి ఒక స్పష్టంగా ఒక క్వశ్చన్ వేస్తాను, జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీకి ఒక ప్రశ్న సంధిస్తాను. పరిటాల రవి హత్య జరిగినప్పుడు మీ నాయన సిబిఐకి ఆర్డర్ చేస్తే, సిబిఐ ఎంక్వైరీకి ఆర్డర్ చేస్తే మేము సహకరిస్తామని చెప్పేసి మీ ఇంటికి పిలిపించుకొని ఎంక్వైరీ ఇన్వెస్టిగేషన్ పార్ట్లో ఎంక్వైరీ మీ ఇంట్లోనే చేయించుకున్నాం. ఆ రోజు నువ్వు యాంటిసిపేటరీ బెయిల్ అప్లై చేసుకోలేదు జగన్మోహన్ రెడ్డి. అంటే ఆ రోజు అధికారంలో ఉన్నాం, కేంద్రంలో కూడా అధికారంలో ఉన్నాం, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరనే ధీమా మీకు. ఈ రోజునటువంటి ఈ రోజున మారినటువంటి పరిస్థితుల రీత్యా మిథున్ రెడ్డి గారు నిజంగా గిల్టీగా లేకపోతే, తప్పు చేయకపోతే మొదటిగా మీరు యాంటిసిపేటరీ బెయిల్కి ఎందుకు అప్లై చేసుకున్నారు? సమాధానం చెప్పండి ప్రజలు. ఎందుకు అప్రహెన్షన్ ఉంది? ఇక్కడ డిస్మిస్ అయితే మళ్ళీ సుప్రీంకోర్టు వరకు పోయి వచ్చినారు. అంటే మీ దృష్టిలో కోర్టులకి విలువ లేదా? అక్రమ కేసులని మాట్లాడుతూ ఉన్నారు, అక్రమ అరెస్టులని మాట్లాడుతూ ఉన్నారు. కోర్టులో మీరు యాంటిసిపేటరీ బెయిల్కి అప్లై చేసిన తర్వాత హైకోర్టు తిరస్కరించింది, మళ్ళీ సుప్రీంకోర్టు కూడా తిరస్కరించిందంటే there is a prima facie evidence, అందుకనే తిరస్కరిస్తాయి కోర్టులు. అందులో ఈ మ్యాగ్నిట్యూడ్ కానీ గ్రావిటీ ఆఫ్ the case కానీ మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల మద్యం కుంభకోణం ఇది.
దీంట్లో ఉన్నటువంటి గ్రావిటీ కూడా, ఈయన పాత్ర మీద ఉన్నటువంటి అభియోగాలు కూడా కోర్టు దృష్టికి పోయిన తర్వాత prima facie there is an evidence అని చెప్పేసి కోర్టు నమ్మే మీకు బెయిల్ తిరస్ యాంటిసిపేటరీ బెయిల్ తిరస్కరించింది అనేది వాస్తవమా కాదా జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ ప్రజలకు తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. ప్రజలు కూడా అర్థం చేసుకోమంటాను వీళ్ళ ఆలోచన విధానం, వీళ్ళ ఉలికిపాటుతనం. అంటే మభ్యపెట్టి ఎదురుదాడి చేసి ఆ ఏమైతుందిలే ప్రజల్ని నిరంతరం మభ్య పెడదాము, దీని గురించి పట్టించుకునేవాడు ఎవళ్ళే, రేపు పొద్దున కోర్టులో శిక్ష పడితే కదా అంటే డిఫెన్స్ ముందుగా ఎందుకు సెట్ చేసుకుంటున్నారండి? మీరు కోర్టులో కొట్టేస్తారన్నప్పుడు భయం ఎందుకు మీకు? అరెస్ట్ అనేది ఒక క్రిమినల్ కేసు జరిగినప్పుడు మీరు ఎవిడెన్సెస్ ట్యాంపర్ చేస్తారనో, బయట ఉంటే ఇంకా ఇబ్బందిగా ఇన్వెస్టిగేషన్కి అడ్డంకులు సృష్టిస్తారు. ఎందుకంటే మీరు చాలా ప్రభావవంతమైనటువంటి వ్యక్తులు వ్యవస్థలో. ఈ కొత్త సంస్కృతిని తెచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో మొదలైంది ఇది. గాలి జనార్దన్ రెడ్డిని ఎంకరేజ్ చేసింది మీరే, క్రోనీ క్యాపిటలిజంని ఎంకరేజ్ చేసింది మీరే. అడ్డగోలుగా ప్రకృతి వనరులు కానీ రాజకీయ వ్యవస్థల్ని కానీ అడ్డం పెట్టుకొని దోచుకొని మళ్ళీ ఆ డబ్బు ద్వారా రాజ్యాధికారాన్ని పొందొచ్చు, డబ్బు ఉంటే మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, అధికారం ఉంటే మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు, రాజకీయ పార్టీ ఉంటే మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అనే ధీమాతో జీవనం కొనసాగిస్తా అనేది, రాజకీయాలు చేస్తా అనేది వైఎస్ కుటుంబమే. అందులో భాగంగానే ఈ రోజు కూడా మీరు నమ్మినటువంటి సిద్ధాంతం ఏంటంటే అధికారం వచ్చిన తర్వాత నూట యాభై ఒక్క సీట్లతో దాన్ని అడ్డం పెట్టుకుని ఇటువంటి కుంభకోణం, ఇది కేవలం ఒక మచ్చు మచ్చుక మాత్రమే, ఇది మద్యం కుంభకోణం. ఇంకా చాలా ఉన్నాయి మీరు చేసినటువంటి. కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు మీరు నమ్మిండేది పేటెంట్ రైటు ఈ కుంభకోణాలకు ఎవరికి ఉందంటే వైఎస్ కుటుంబానికి, వైఎస్ఆర్ పార్టీకే, వేరెవరికి లేదు. ఆ రోజున మీ తండ్రి గారి అధికారాన్ని అడ్డం పెట్టుకుని కుంభకోణాలకు తెరలేపింది కూడా మీరే జగన్మోహన్ రెడ్డి గారు. మీ కొత్త ఏం కాదు ఈ రోజున. అసలు ప్రధాన సూత్రధారి, ప్రధా అంతిమ లబ్ధిదారుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. మీ కేసులకు భయపడి మీరు ఎందుకు భయపడతారు జగన్మోహన్ రెడ్డి గారు? మీకేం జైలు కొత్తనా, కేసులు కొత్తనా, కోర్టులు కొత్తనా, బెయిల్ కొత్తనా, మేనేజ్ చేయడం కొత్తనా? ఇవన్నీ ఏం కొత్త కాదు. కానీ మీకు తెలియని సత్యం ఒకటి ఉంది జగన్మోహన్ రెడ్డి. మీరు రెండోసారి మీ తండ్రికి అధికారం వచ్చిన తర్వాత మీరేమనుకున్నారంటే నిరంతరం అధికారం మా సొంతంగా ఉంటుంది, ప్రతిపక్షాలను మట్టు పెట్టగలమనే ఆలోచనతో మీరు ఆలోచన చేసినప్పుడు నేచర్ ఒకటి ఉంటుంది, ప్రకృతి ఒకటి ఉంటుంది. ఆ ప్రకృతి ఖచ్చితంగా దీన్ని బ్యాలెన్స్ చేసేటువంటి ప్రక్రియ చేయనే చేస్తుంది. అందులో భాగమే మీ తండ్రి గారి హఠాన్మరణం, హెలికాప్టరు యాక్సిడెంట్ అనేది మీరు మర్చిపోవద్దని చెప్పేసి చెప్తాను.
మీరు అత్యంత బలవంతుడు, నాకు అడ్డం లేదనుకుని అడ్డగోలుతనంతోనే ఆ రోజున కూడా మీరు సూట్ కేసు కంపెనీలు పెట్టి కలకత్తాలో కూడా డబ్బులు రూటింగ్ చేసుకున్నారు. పెద్ద ఎత్తున ప్రజాధనాన్ని కొల్లగొట్టారు. ఈరోజు మళ్ళీ అందులో భాగంగానే మీరు, మీకు అపోహలు కొన్ని ఉన్నాయి. మొన్న అధికారం వచ్చినప్పుడు కూడా ముప్పై ఏళ్ళు మేమే ముఖ్యమంత్రి అనుకున్నాం. అందుకే ఇంత విచ్చలవిడితనం ఉంది మీకు. అసలు ఈ డబ్బు కానీ రాజకీయ అధికారం కానీ మీకు కళ్ళు కనపడినటువంటి పరిస్థితికి, మీ ఆలోచనని స్తంభింపజేసేటువంటి పరిస్థితులకి, అసలు ఈ ప్రపంచంలో ప్రకృతి ఒకటి ఉంది, సహజ న్యాయం ఒకటి ఉంది, ఇవి ఖచ్చితంగా ప్రివేల్ అవుతాయనే ఒక భయం లేనటువంటి లెక్కలేనితనంతోనే మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు. అసలు సిద్ధం సభ గురించి మాట్లాడితే ఈ డబ్బు కాకుండా ఏం డబ్బు ఉండింది జగన్ రెడ్డి మీ దగ్గర? అడుగు తీసి అడుగు పెడితే డబ్బు. మీరు ప్రతి నియోజకవర్గంలో ఒక మెటడోర్నో ఇంకో వ్యాన్నో పెట్టేసి మామూలుగా కార్టూన్లో డబ్బులు ప్యాక్ చేసి పంపించి డెలివరీ చేసినటువంటి పరిస్థితి ఎలా ఎన్నికల సమయంలో మీ అభ్యర్థులకి వాస్తవమా కాదా? నా దగ్గర వీడియోలు ఉన్నాయి, కదిరిలో దింపినప్పుడు కూడా వీడియోలు ఉన్నాయి మా దగ్గర. మీరు కేవలం డబ్బును మాత్రమే నమ్ముకున్నారు, అందుకే మీరు ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. తగులుకున్నప్పుడేమో అక్రమ కేసులు అంటారు. రెండవది స్పష్టంగా చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు గారు అనే ఒక నాయకుడు, ఆయన ఒక నాయకుడు, రాజకీయ నాయకుడు అనే కంటే is a states man. ఈ రాష్ట్రం బాగుండల్లా, తెలుగు జాతి బాగుండల్లా, తెలుగు జాతి బా ప్రపంచ దేశాల్లో గుర్తింపు పొందాలనే తపనతో ఎప్పటికప్పుడు అభివృద్ధి పదంలో మొదటి స్థానంలో నిలబెట్టాలనే ప్రయత్నం నిరంతరం చేస్తూనే వచ్చేటువంటి నాయకుడు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా గడిచిన నలభై సంవత్సరాలు కూడా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరగకముందు, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు చుట్టూనే రాజకీయాలు పరిభ్రమిస్తాండాయి. జగన్మోహన్ రెడ్డి మీరు అండర్ ఎస్టిమేట్ వేసుకొని అతిగా మాట్లాడుతూ ఉన్నారు. ఆయన మీ మీద కక్ష సాధింపు చేసేటువంటి ఆలోచన విధానం కానీ అంత చిన్న స్థాయి ఆలోచనలు కానీ ఉండేటువంటి వ్యక్తి కాదు, అంత స్థాయి నాయకుడు కాదు ఆయన. ఆయన దృష్టి ఎప్పుడు కూడా చాలా దూరదృష్టి ఉన్నటువంటి వ్యక్తి, సమాజ హితం ఆలోచించేటువంటి వ్యక్తి. ఇటువంటి చీప్ టాక్టిక్స్ ఏదో మిమ్మల్ని కేసుల్లో ఇరికిచ్చేస్తేనే రాజకీయాలు అయిపోతాయని నమ్మేటువంటి భ్రమంలో ఉన్నటువంటి నాయకత్వం కాదు. కానీ ప్రభుత్వాలకు బాధ్యత ఉంది. ప్రభుత్వం అనేది custodian of the properties of the people, custodian of the state. అందులో భాగంగానే ఎక్కడైనా తప్పిదాలు జరిగితే, ప్రజాధనము దుర్వినియోగం కాబడితే దాని మీద చర్యలు తీసుకునేటువంటి కార్యక్రమము ఖచ్చితంగా ప్రభుత్వాలు, వ్యవస్థలు, సంస్థలు నిర్వహిస్తాయి. అందులో ఎక్కడా సందేహం లేదు. ప్రజలు కూడా అర్థం చేసుకోండి.
ఈ ప్రజలు కనుక్కుంటారనే ఉద్దేశంతో మసిపూసి మారేడుగాయ చేసి మాటలు చెప్తే చాలనుకుంటున్నారు. డిఫెన్స్ సెట్ చేసుకొని మాట్లాడుతున్నారు. There is a forum, court ఒకటి ఉంది. మీ డిఫెన్స్ అక్కడ వినిపించండి, మీకు అవకాశం ఉంది. యాంపుల్ టైం ఇస్తారు, మీకు కావాల్సినంత సమయం ఇస్తారు. వింటాది బెంచు, డాక్యుమెంట్స్ లేకపోతారు. సాక్షులు సుమారు వందల సంఖ్యలో సాక్షులు ఉన్నారు. ఐఏఎస్ ఆఫీసర్లని అసలు మొత్తం ఇది ఆయన రిమాండ్ రిపోర్ట్, మిథున్ రెడ్డి గారి అక్యూజ్డ్ కాపీ ఇది. దీంట్లో చూస్తే విస్తుపోయే నిజాలు ఏమంటే, వీళ్ళ మనీ రూటింగ్ కోసం ఐఐటీస్ని, ఎవరిని ఐఐటిలో చదువుకున్నటువంటి టెక్నోక్రాట్స్ని, ఈ భారతదేశ సంపద వాళ్ళు, Indian Institute of Indian Institute of Technology graduates, వాళ్ళని ఒక బోగస్ కంపెనీ పెట్టి, సూట్ కేస్ కంపెనీ పెట్టి, వాళ్ళతో మళ్ళీ అడ్వర్టైజ్మెంట్లు ఇప్పించి, సూట్ కేస్ కంపెనీ, షెల్ కంపెనీలలో మళ్ళీ ఎంప్లాయ్మెంట్ కింద క్రియేట్ చేసి కేవలం డబ్బు కలెక్షన్ చేయడమే. కేపీఎంజీ లాంటి ఒక సర్వీస్ మేనేజ్మెంట్ ఆర్గనైజేషన్ని ఎట్లా డబ్బు కొట్టేయాలని చెప్పి దానికి వాళ్ళు వాడేసినారు. నేను మొన్నటి రోజు చెప్పిన కదిరిలో టెంపుల్ టూరిజం సర్క్యూట్లో కేపీఎంజీ వాళ్ళ వాళ్ళ సలహాలు సూచనలు కూడా తీసుకుంటాం, వాళ్ళ సర్వీసెస్ కూడా తీసుకుంటాం. మేము ఆ రకంగా ఆలోచన చేస్తా అంటే వీళ్ళు మద్యం కుంభకోణంలో డబ్బులు దొబ్బేయడానికి వాడినారు వాళ్ళు. ప్రపంచ దిగ్గజ సంస్థ అది. అంటే ఈయన డబ్బు కొట్టడానికి, ఈయన బతకడానికి అసలు ఈయనకు షాప్ ఉంది. ఈయన కళ్ళు నిండినా, కడుపు నిండినా కళ్ళు నిండేటట్టు లేదు ఈయనకి. అది ఒక శాపం అయింది కదా, అర్థం కావడం లేదు. ఏం చేస్తాడో ఇంత డబ్బు మరి. మాట ఎత్తే దుబాయ్, సౌత్ ఆఫ్రికా, వివిధ దేశాల్లో మైనింగ్ లేక పెట్టుబడులు పెట్టినారు మిథున్ మిథున్ రెడ్డి గారు. ఎక్కడి నుంచి వచ్చినాయి వీళ్ళకి? వాళ్ళు చెప్పుకుంటారు మేము చాలా గొప్ప కుటుంబం అని చెప్పేసి. ఇదే మిథున్ రెడ్డి ఇరవై సంవత్సరాలు వెనక్కిపోతే, ఇరవై సంవత్సరాలే ఎక్కువ కాదు, ఇరవై సంవత్సరాలు వెనక్కిపోతే గుంతకల్లో రైల్వే టెండర్ల కోసం కొట్టుకునేవాడే, షెడ్యూల్ బిక్కుని చించుకునేవాడే. ఈయనేం కార్పొరేట్ కంపెనీ కాదు అప్పటికి. పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ అనేది కూడా it's one of the infra company, small infra company, it have started like that. అదే తప్పు కాదనుకోండి, చిన్న కంపెనీతో మొదలుపెట్టి ఎదగడం తప్పు కాదు, కానీ ఎదిగేటువంటి క్రమంలో ఏ రకంగా ఎదిగినాడు అనేదే ప్రశ్నార్థకం. అధికారాన్ని అడ్డం పెట్టుకునే అడ్డగోలుతనంతోనా, అవినీతితోనా, దౌర్జన్యంతోనా, ఎదురుచున్నది తొక్కేసా, అధికారాన్ని అడ్డం పెట్టుకొని విచ్చలవిడితనంతోనా, ఈ రకమైనటువంటి ధోరణిని ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పేసి చెప్తూ, మిథున్ రెడ్డి గారి అరెస్టు ఏ రకంగానూ అక్రమ అరెస్ట్ కాదు. మిథున్ రెడ్డి గారి మీద వచ్చినటువంటి కేసు అది విచారణలో భాగంగా ఆయన చేసినటువంటి నేరాలకు పరాకాష్ట ఉన్నటువంటి పరిస్థితి, ప్రశ్నించేటువంటి హక్కు విచార దర్యాప్తు సంస్థలకు ఉన్నటువంటి పరిస్థితి, అటువంటి సాక్ష్యాధారం ఉన్నటువంటి పరిస్థితి, ఇవన్నీ వెరసే ఆయన అరెస్టుకు దారితీసింది. కానీ ఎక్కడా కక్ష సాధింపు కానీ అక్రమ కేసు కాదని చెప్పేసి తెలియజెప్తున్నాం. వచ్చే రోజుల్లో అంతిమ లబ్ధిదారుడు Jaganmohan Reddy and family and family అనే చెప్తున్నా నేను, నాకున్నటువంటి పరిజ్ఞానం మేరకు. గతంలో కూడా చెప్పినా నేను, మూడు పిల్లలు లెక్క పెట్టు ఖర్చు ఎంచుకునే దాంట్లో బిజీగా ఉండేది నేను ఐదేళ్ళు. ఇదే వ్యాపారమే వీళ్ళ వీళ్ళ వరకు పోతుంది. వచ్చే రోజుల్లో వాళ్ళు కూడా విచారణ ఎదుర్కోక తప్పదు. ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. ఈ రోజున ఈ చెప్తున్నాము, he is an habitual offender. ఆయనకు ఉన్నటువంటి నేర ప్రవృత్తి, నేరం చేసేటువంటి మనస్తత్వము ప్రజలు ఆలోచన చేయాలా. ఇటువంటి వ్యక్తులకు అధికారం ఇస్తే మళ్ళీ నేరాలే చేస్తారు, ఆర్థిక ఉగ్రవాదులుగానే ఉంటారు, ఆర్థిక నేరాలే చేస్తారని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. ఏది జరిగినా కూడా సరైనటువంటి మార్గంలో విచార దర్యాప్తు సంస్థలు సాక్ష్యాలు ఉంటే మాత్రమే చర్యలు తీసుకోగలుగుతారు. వాళ్ళు ఏదైనా అడ్డగోలుకు పోయినా కూడా దాన్ని క్వశ్చన్ చేయడానికైనా లేదు కట్టడి చేయడానికైనా కోర్టులు ఉన్నాయి. మిథున్ రెడ్డి గారు కూడా దాన్ని అవైల్ చేసుకోవడానికి సుప్రీంకోర్టు వరకు పోయినారు. సుప్రీంకోర్టులో తిరస్కరింపబడిన తర్వాతే లుకౌట్ నోటీస్ జారీ చేస్తామంటే భయపడే సరెండర్ అయినారు. కానీ అదర్వైజ్ ఎప్పుడు కూడా విచారణకు సహకరించినటువంటి పరిస్థితి లేదు. నిజంగా ఆయన నిరపరాధి అయితే పిలిచిన మొదటి రోజే పోయేసి విచారణకు సహకరించేవాడని చెప్పేసి కూడా తెలియజెప్తాను. ఇప్పటికైనా నోళ్ళు మూసుకొని చేసిన తప్పిదానికి లెంపలేసుకొని ప్రజలకు క్షమాపణ చెప్పమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం.